మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి పార్టీ సోషల్ మీడియా స్టేట్ ఇన్ఛార్జు విశ్రాంత్ గారు కొత్తగూడెం నుంచి హైదరాబాద్కు ప్రయాణం చేసిన క్రమంలో పంతంగి టూల్ బాజర్ వద్ద పోలీసులు మనం చెప్పి కొంతమంది వ్యక్తులు ఆయన అదుపులోకి తీసుకొని తీసుకుపోయినారు మరి ఇప్పటి వరకు వారి ఆచూకీ చెప్పడం లేదు నల్గొండ ఎస్పీ గారిని అడిగితే సంబంధం లేదు మాకు తెలియదు మాకు కంట్రోల్ లేదు అని చెప్తున్నారు హైదరాబాద్ సీసీఎస్ వాళ్ళని అడిగినా తెలియదు మాట్లాడుతున్నారు మరి పోలీసుల పేరు మీద వేరే వాళ్ళు కిడ్నాప్ చేసిన పోలీసులే కిడ్నాప్ చేసిన అరెస్టు చూపిస్తారా చూపించారా అరెస్ట్ కారణాలు ఏం చెప్తారా చెప్పారా వెంటనే డీజీపీ స్పందించాలి కిషాంక్ అరెస్ట్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కిశాంక్ కిడ్నాప్ అనాలా అరెస్ట్ అనాలనేది అర్థం కాని పరిస్థితి ఉంది ఇప్పుడు పోలీసులు తీసుకపోతే ఎందుకు తీసుకుపోయినారు ఏం కారణం తీసుకుపోయినారు వెంటనే సమాధానం చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది నేను ఈ విషయం పైన వెంటనే ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేయబోతున్నాం డీజీపీలు కూడా కోబోతూ ఉన్నారు మా శాసనసభ్యులు ఈ రాష్ట్రంలో గత నాలుగు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు పెరిగిపోయినాయి సోషల్ మీడియా కార్యకర్తల పైన అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని అనుకుంటున్న యువకుల పైన దాడులు తీవ్రమైనవి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన వందలాది కేసులు నమోదు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే భౌతిక దాడులు చేసి వాళ్లే కేసులు నమోదు చేయిస్తూ ఉన్నారు కొన్ని చోట్ల పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ప్రవర్తిస్తున్నారు నల్గొండ జిల్లాలో కొంతమంది మండల స్థాయిలో ఉన్న పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్లు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు మొత్తం చరిత్ర కూడా తీస్తా ఉన్నాం పోలీసులు పార్టీలకు రాజకీయాలకు అతీతంగా నడవలసిన పోలీసులు చాలా నియోజకవర్గాల్లో మీరు వెళ్లి మంత్రిని కలవండి కేసు లేకుండా చేస్తాం మా కార్యకర్తల పైన అక్రమ కేసులు నమోదు చేసి మీరు వెళ్లి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలవండి కేసు విత్తరా చేస్తాం లేదా మీరు వెంకటరెడ్డిని కలవండి కేసులు విత్తరాలు చేస్తాం కొన్ని చోట్ల ఎన్నికల ముందు ఎవరైతే పనులు చేసినారో పబ్లిక్ వర్క్ సజెషన్ రోడ్లు వేసే కార్యక్రమాలు ఇతర కార్యక్రమాలు చేసిన వాళ్ళని పట్టుకొని మీ బిల్లులు ఆపేస్తాం మీ బిల్లులు చేయొద్దని ఎమ్మెల్యేలు చెప్పాను అని చెప్పి డీఈలు వివిధ డిపార్ట్మెంట్ల డీఈలు మాట్లాడి మీరు పార్టీ మారితే మీ బిల్లు చేస్తాం మీ చెక్ మెజర్ చేస్తాం మీ ఎంబీలు చేస్తాం అని చెప్పి మాట్లాడుతున్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటమి ఖాయమైపోయింది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మోసం బట్టమాలైంది ఇక మేము ప్రత్యక్షంగా గెలవలేము ప్రజల్లో గెలవలేమని చెప్పి అన్ని శాఖల అధికారులను వాడడం మొదలుపెట్టినరు ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పనిలో ఉన్నారు ఒకవైపు పోలీసులు ఇంకోవైపు లైన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు పంచాయత్రాజ్ కావచ్చు ఆర్ఎండ్బి కావచ్చు వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కావచ్చు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఏఈల్ డీజీలు వీళ్ళని ఒత్తిడి పెడుతూ చివరికి ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యుల్ని సూపరింటెంట్లను కూడా వదలకుండా ఒత్తిడి పెడితే ఇప్పటికే సూర్యాపేట మెడికల్ కాలేజ్ హాస్పిటల్ సూపరింటెంట్ రాజీనామా చేసుకోవడం కూడా మనం చూసినాం ఒక దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తుంది కేవలం నాలుగు నెలల్లోనే ఈ రకంగా ఫెయిల్ అయిన ప్రభుత్వం గత చరిత్రలో ఎప్పుడు కూడా లేదు వందలాది కేసులు ఈ ఒక్క జిల్లాలోనే మా కార్యకర్తల మీద నమోదు చేసిరు అక్రమ కేసులు నమోదు చేసిర్రు ఎప్పుడో పదేళ్ల కింద ఏదో జరిగిందని ఇవాళ పిలిచి భయపెట్టించి హుజూర్ నగర్ నియోజకవర్గం కావచ్చు తుంగతుర్తి కావచ్చు నాగార్జున సాగు కావచ్చు దేవరకొండ కావచ్చు నల్గొండ నకరికల్ సూర్యాపేట ఏ నియోజకవర్గం కూడా అతీతం కాదు ప్రతి చోట కూడా ఈ రకంగానే ప్రవర్తిస్తున్నారు మేము పోలీస్ అధికారులు కావచ్చు ఇతర శాఖల అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఇటువంటి కార్యక్రమాల్ని మానుకోండి జిల్లా ఉన్నతాధికారులు కూడా జోక్యం చేసుకొని కింది స్థాయి సిబ్బంది ఎవరైతే స్థానికంగా లాలూచి పడి పనిచేస్తున్నారో వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ మా స్టేట్ మీడియా ఇన్ఛార్జీ అని తెలిసి కిడ్నాప్ చేయడం అంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా ఎటువైపు ప్రయాణిస్తుందో మనకు అర్థమవుతుంది మరి వందలాది మంది కార్యకర్తల పైన వందలాది మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపైన చిన్న చిన్న యూ యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్న వాళ్ళపైన దాడులు చేసి కేసులు పెట్టిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఒక్క కే వణికిపోయి గంట సేపు నుంచి బీదేడు పేడిస్తున్నాడు మరి ఇదే పరిస్థితి అవతల పార్టీ కార్యకర్తలకు కూడా జరుగుతుంది అన్న సోయి ఉండాలి రేవంత్ రెడ్డి ఇవాళ ఒకటే నిమిషంలో ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది వచ్చింది చాలా ఆశ్చర్యంగా ఉంది రేవంత్ రెడ్డి నోటి నుంచి ప్రజాస్వామ్యం గురించి డెమోక్రసీ గురించి పోలీసుల గురించి జైల గురించి మాట్లాడుతుంది ఒక్కసారి వెనుక తీసుకొని చూసుకోండి గత నాలుగు నెలలుగా ఒక్క రోజైనా రేవంత్ రెడ్డి నోటి నుంచి పోలీసులు జైలు కేసులు అనే పదం లేకుండా వచ్చింది ఉపన్యాసం నూట ఇరవై రోజుల పైగా రేవంత్ రెడ్డి కావచ్చు ఆయన తాబేదారులు ఆయన బూట్లు తుడుస్తున్న మంత్రులు కావచ్చు ప్రతిరోజు జైలు భాషనే మేము చెప్పినాం మా పదేళ్లలో ఒక్క రోజు ఒక్క ఒక్కరోజు మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నోటి నుంచి కానీ మా మంత్రుల నోటి నుంచి కానీ పోలీసులు జైలు కేసులు అనే మాట రాలే ఉంటే తీయండి రికార్డులు ఉంటే రికార్డులు తీయండి చూపించండి మాకు అభ్యర్థులు లేదు ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా కానీ ఇవాళ గత నూట ఇరవై రోజులుగా ప్రజలకు ఇచ్చిన హామీల్ని పక్కదారి పట్టించి ప్రజల సమస్యల గురించి మాట్లాడుకోకుండా ఉండడం కొరకు ప్రజా సమస్యలు ఈ ఎన్నికల్లో అంశం కావద్దని పనికి మారిన లేని కేసుల గురించి మాట్లాడి ఏదైనా జరిగితే తప్పు జరిగితే ఆ శాఖకు సంబంధించి ఎంక్వైరీ జరుగుతుంది అక్కడ ఉన్న ఆ శాఖకు సంబంధించిన అధికారి కాంప్లైంట్ చేస్తే ఒక కేసు జరుగుతుంది ఇది మొత్తం భారతదేశంలో చరిత్రలో ఎక్కడైనా ఉన్న విషయం కానీ అక్కడ మోడీ ఏం చేసిండో బడేబాయ్ చేసిండు కాబట్టి నేను చోటేబాయిని అదే పద్ధతిలో చేస్తా ఇప్పటివరకు వచ్చిన కేసు లేదైనా మోడీ పెట్టిన కేసులైనా ముందు మాట్లాడి చెప్పి బీజేపీ నాయకుడు ఎవరో చెప్పి పలానా కేసు పెడతాం అని వాడు చెప్పడం ఆ తర్వాత ఈడీ పోవడం సిబిఐ పోవడం మనం చూస్తా ఉన్నాం ఐటీ పోవడం చూస్తున్నాం అదే పద్ధతిలో ఇక్కడ కూడా నాలుగు నెలలుగా కేసీఆర్ జైల్లో పెడతాం ఇంకో జిల్లా పెడతాం ఇంకోకైనా జైల్లో పెడతాం జైలు భాష దోర్టు రాలే ఇది మీరు చేస్తున్నది రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో నువ్వు ఒక్క ఒక్క నోటీస్కే ఏ రకంగా అవుతున్నావో మా టిఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు ఏ రకంగా షోపడుతున్నావు నాలుగు నెలల నుంచి వెళ్ళి మీరు విడత దుర్మార్గమైన అక్రమ కేసు గ్రామాలలో నువ్వు మాట్లాడుతున్నది ఏందో నీ భాష ఏందో ప్రతిరోజు గుర్తుండాలి ఒక ప్రభుత్వాన్ని నడిపే వాడికి ప్రతిరోజు ప్రజాస్వామ్యం గుర్తుండాలి ప్రజాక్షేమం గుర్తుండాలి నువ్వు ఇచ్చిన హామీలు గుర్తుండాలి ఊరికే అన్నిటి మాయ చేస్తా మస చేస్తా నేను మాట్లాడిందే వస్తుంది కాబట్టి మీడియాలో ప్రజల పొలాలు ఎండిపోయిన సంగతి లేకుండా చేస్తా ప్రజలకు కరెంట్ ఇచ్చిన సంగతి మాట్లాడకుండా చేస్తా కరెంట్ ఎక్కువ సంగతి మాట్లాడకుండా చేస్తా మనుషుల కుండలతో ప్రదర్శన అయితే సంగతి రానివ్వకుండా చేస్తా ఒడ్లు కోళ్ళు రైతులు ప్రదర్శన చేస్తే అది కనపడేయకుండా మసి మసి పూస్తా ఈ డ్రామాలతో నడుపుతున్నావు కదా నాలుగు నెలల నుంచి ఇవాళ చివరికి మా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జినే రాష్ట్ర ఇన్ఛార్జీనే కిడ్నాప్ చేసే పరిస్థితి వచ్చిందంటే నీ ప్రభుత్వం ఏందో నువ్వేందో తేలిపోయింది ప్రజల్లో ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా వెంటనే డీజీపీ సమాధానం చెప్పాలి క్రిషాంకును మీరు తీసుకుపోయినరా మీ పేరు మీద ఇంకో కిడ్నాప్ చేసిండ్రా మీ పోలీసులే సివిల్ డ్రస్లో కిడ్నాప్ చేసిండ్రా స్పష్టంగా చెప్పాలి మాకు క్రిషాంకు ఎక్కడ కూడా మాతో మాట్లాడేాలి తప్పకుండా కుటుంబ సభ్యులతో కానీ మా పార్టీ నాయకులతో కానీ డిమాండ్ చేస్తా ఉన్నా ఈ జిల్లాలో కూడా పెద్దలు జానారెడ్డి గారు నిన్న సూర్యాపేటకు వచ్చి చాలా చాలా మాట్లాడింది బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి జగదీశ్ రెడ్డి ఏం అభివృద్ధి చేయలేదు సూర్యాపేట తుకృతులు అసలే జరగలే మా దామోదర్ రెడ్డిని ఏం చేసినవి మొత్తం ఉన్నాయి అని మాట్లాడండి జానారెడ్డి గారు మీరు నిజంగా పెద్దలే అయితే మీ పెద్దరికాన్ని నిలుపుకోదలుచుకుంటే నేను సిద్ధంగా ఉన్న చర్చకు మీరే రావాలి పదిహేడు సంవత్సరాలు మంత్రి మీరు ఈ జిల్లాకు మీ తర్వాత పది సంవత్సరాలు వరుసగా మంత్రి ఉన్నది నేనే ఇద్దరం చర్చ పెడదాం మీ కన్వీన్యక్ ప్లేస్ చెప్పండి మీరు పెద్దలు కాబట్టి మీరు ఎక్కడ చెప్తే అక్కడ రావడానికి నేను సిద్ధంగా ఉన్నా ఎవరి సమక్షంలోనే ఏం లేదు నేను చర్చకు సిద్ధంగా ఉన్నా పదిహేడు సంవత్సరాల మీ కాలంలో జరిగిన అభివృద్ధి మీ కాలంలో ఈ జిల్లాకు వచ్చిన నిధులు మీ కాలంలో నిర్మించబడ్డ ఆస్తులు పది సంవత్సరాల నా కాలంలో వచ్చినాయి అన్ని చర్చ చేద్దాం ప్రజల ముందు పెడదాం నిజంగా మీరు చేసిన ఎక్కువంటే మీకు మీకే ఇవ్వట్లేమని నేను నేను చేసిన ఎక్కువ ఉంటే మాకు అవట్లేమని చెప్తా పెద్దలే కదా మీరు మాట్లాడాలి చెప్పాలి జానారెడ్డి గారు నిజంగా మీరు పెద్దలైతే తప్పకుండా నేను చేసిన ఈ సవాళ్ళు స్వీకరించాలి చర్చకు రావాలి ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రైతు బంధు రాలేదని ఇవ్వడం అంటే చెప్పుతో కొట్టమన్నాడు మరి నిన్న సాగుగా వ్యవసాయ శాఖ మంత్రి చెప్పాడు రైతు బంధు నాకే రాలే కూడవా తుమ్మల నాగేశ్వరరావు గారిని నువ్వు చెప్పుతో కొట్టవా లేదా తుమ్మల నాగేశ్వరరావు గారు నేను చెప్పుతో కొట్టాలన్నా ఇది నువ్వు ఏ జిల్లాకైతే ప్రాధాన్యత వహిస్తున్నావో ఇన్ఛార్జిగా ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి సాక్షాత్తు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నువ్వు ఈ జిల్లాలో ఈ జిల్లాకు వారే ఇన్ఛార్జిగా ఉన్నారు తుమ్మలరావు గారు నువ్వు మాట్లాడిందబద్ధమా తుమ్మల గారు అబద్ధమా నువ్వు నిజంగానే రాని రాదు లేదు వాళ్ళని చెప్పి కొట్టాల్సి వస్తే అయితే మివ్వన పోయి కమ్మం పోయి తుమ్మల గారిన నా పని చేయాలి లేదా తుమ్మల గారు ఆ మాట అన్నందుకు వెంకటరెడ్డిని చెప్పుతో మీరైనా కొట్టాలి మీరిద్దరు డ్రామారెడ్డి తప్పించుకుంటే రైతులు సిద్ధంగా ఉన్నారు చెప్పులతోని మీరిద్దరు తప్పించుకుంటే రైతులు సిద్ధంగా ఉన్నారు తేలిపోతూనే ఉన్నారు దొంగలు దొరుకుతున్నారు బహిరంగంగా తప్పించుకోలేరు అబద్ధమాడినోడు దొంగతనం చేసినోడు తప్పించుకోలేడు ప్రజల ముందట తేలిపోతూనే ఉన్నారు నాలుగు నెలలకి పిచ్చు లెక్కతున్నాయి ఒకడొకటి కేసీఆర్ రోడ్ షోలు మొదలైన తర్వాత మిర్యాలగూడలో మొదలుపెట్టి సూర్యాపేట భువనగిరి మహబూబ్నగర్ నాగర్ కంగు నుంచి వరంగల్ దాటే వరకే ప్రజలు లక్షలాదిగా కేసీఆర్ బస్ సెంటర్ ఎట్లా కదులుతున్నారో చూసి వన్పూడు మొదలైంది కొత్త డ్రామా మొదలుపెట్టాను వాస్తవానికి ఇలా నోటీసులు ముచ్చడం కూడా చోటేబాయ్ బడేబాయిల నాటకంలో భాగమే చోటేబాయి బడేబాయిల నాటకంలో భాగంగానే ఇవాళ రేవంత్ రెడ్డి నోటీసులు తప్ప ఇంకోటి కాదు చేయరు అరెస్ట్ చేయరు ముత్తగానే నాటకాలు ఆడి ఎందుకంటే అన్నీ తేలిపోయినాయి కేసీఆర్ గారి మీద నాలుగు నెలల నుంచి వెళ్ళి చోటేబాయి బడేబాయి చేసిన ఆరోపణలు అన్ని ఒకటే కేసుల గురించి వెళ్ళి వాడి కేసుల గురించి వీడి కేసుల గురించి ఢిల్లీ కేసులు హైదరాబాద్ కేసులు అని చెప్పి కుదరగొట్టి లేని కేసుల గురించి మీకు ఇష్టమైన ఏదో ఒకటి మీడియా సంస్థలో రాయించుకొని కూర్చొని స్క్రిప్టులు తయారు చేసి ఎవడో ఇంటరాగేటింగ్ ఆఫీసర్ వాళ్ళని అడిగితే వీడు చెప్పినట్టు వాడు విన్నట్టు ఈయనపై గోడ చెవులు పెట్టి విన్నట్టు పుంకాను పుంకాలుగా ఫేక్ వార్తలు రాసింది ప్రజలు అన్నింటించి బయటపడ్డారు మీరు అనుగుణ ధ్వరణ నుంచి బయటపడి అసలు వాస్తవం ఏందో ప్రజలు తెలుసుకున్నారు ఇవాళ అందుకే కేసీఆర్ వైపు చూస్తున్నారు ప్రజలు లెసపోజలు కొట్టిన కేసీఆర్కి ఒక్కటో సున్ననో ఒకటో సున్ననో అని మాట్లాడారు ఇవాళ అదే మొనగాళ్ళు కేసీఆర్ కు ఐదో ఆరు సన్నై నొప్పులు నొప్పుతున్నారు కేసీఆర్ ఐదు చెందిన ఆరు చెందిన కేసీఆర్ ఐదార్కే చేరలే కేసీఆర్ పదహారు ఇట్లా కేసీఆర్ఏ ఉండడనే విషయం అర్థమైన తర్వాతనే కొత్త నాటకాలు మొదలు పెట్టి ఢిల్లీ నోటీసులు ఇక్కడికి చోటపైకి ఇది ఇద్దరి నాటకమే ఆయన పంపించినట్టు ఆయన కొట్టినట్టు ఈయన ఏడ్చినట్టు ఒక గంట ప్రెస్ పెట్టి ప్రజాస్వామ్యము పోలీసులు కేసులు ఇవి మంచి పద్ధతి కాబట్టి ఎంత ఆశ్చర్యంగా ఉంది ప్రజలు వేదాలు ఫలించినట్టు ఇంత తొందరగా నాలుగు నెలల్లోనే గుర్తు వచ్చింది నాలుగు నెలల్లోనే ఇంత మార్పు వచ్చింది నిన్నటిదాకా కాసీఆర్ను జైల్లో పెడతా కేసీఆర్ పేగులు కత్తిస్తా కాను ఉండి తీసి గోలీలాడుకుంటా తా ఏం మాట్లాడి నువ్వు ఏ భాష ఉపయోగించి ఎందుకు ఒక్క నోటీస్కి లావు తీసినట్టు ఒకటే వండుకున్నావు అది కూడా ఫేక్ నోటీసే కదా నువ్వు ఆయన బదులుకున్నదే కదా డ్రామాలో భాగమే కదా ఇదంతా అందుకే రక్తి కట్టించడానికా తెలంగాణ ప్రజల అమాయకులేం కారు నిజమే ఒకటి రెండు సార్లు మోసపోతాం ఎవరైనా నమ్ముతాం కేసీఆర్ పది ఇచ్చింది కదా ఆయన పదిహేను ఇస్తాను అన్నాడు కేసీఆర్ రెండు ఇచ్చింది ఇస్తున్నాడు కదా ఆయన నాలుగు ఇస్తానన్నాడు ఆశపడచ్చు తప్పులేదు ఎవరు ఎక్కువ ఇస్తారంటే ఎవరు ఎక్కువ చేస్తారంటే వాళ్ళపై పోవడం అనేది తప్పకుండా డెమోక్రసీలో ఉన్న విషయమే కానీ నువ్వు తెలిసే చీటింగ్ చేసినవని ఇవ్వలేని ఇవ్వడం సాధ్యం కాదని మోసం చేసినవని సాధ్యంగానే హామీలు ఇస్తున్నామనే విషయం ప్రజలు అన్నట్టు నాడు గమనించలేదు నాలుగు నెలల్లోనే మీ అప్పదాట ధోరణి నీ తప్పించుకునే వైఖరి వాయిదాల మీద వాయిదాలు పెడితే ఎందుకు ఆగస్ట్ ఇరవై ఐదు జూన్ ఐదుకే అయ్యొచ్చు కదా జూన్ నాలుగు నాడే అయిపోతుంది కదా ఎన్నికల కోడు నిజంగా ప్రేమే ఉంటే జూన్ ఐదు నాడు ఇవ్వచ్చు మరి రైతులకు ఈ జూన్ ఐదు నాడు ఇస్తావా చెప్పు ఆగస్టు దానికి ఎందుకు ఏ కోడు లేదు జూన్ ఐదు నాడు ఇవ్వాలని అనుకుంటే దొంగ మాటలు మాట్లాడి ప్రజల్ని మోసం చేసి ఇంకా ఈ జిల్లాల నిర్ణయాలు ఎందుకో జరగ నోట్లు మూస్తున్నారు ఎంకరెడ్డి వెంకరెడ్డి ఇంకో ఆయన తెలుగుని దొంగల్లాగా తప్పించుకుంటున్నారు జానారెడ్డి గారు పాపం అభివృద్ధి బాగా చేసిండట నేను ఒకటే మాట్లాడుతున్నా జానారెడ్డి గారిని కేవలం సూర్యాపేట దొంగ తుట్టలే కాదు చెలకుర్తి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న చెలకుర్తి ముప్పై ఐదు చెలకుర్తి నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కూడా నేను చర్చకు సిద్ధంగా ఉన్నా మీరు ముప్పై ఐదు మీరు తెచ్చిన నిధులెన్నో పదిహేడు సంవత్సరాలు మీ మంత్రి పదవిలో మీరు తెచ్చిన నిధులెన్నో చలకృర్తికి నాగార్జునసాగర్ నియోజకవర్గం అయిన తర్వాత నేను తెచ్చిన నిధులు చర్చ చేద్దాం మా బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగిందా ముందు మీ కాలంలో జరిగిందా నిజమే నేను కూడా మొదలు నమ్మిన అనుకున్నా జగన్ రెడ్డి గారు నియోజకవర్గం ఇట్లా ఉండే అట్లా ఉండే అని మంత్రి అయినాక వచ్చి చూస్తే అర్థమైంది మీ అభివృద్ధి ఎంత గొప్పగా ఉందో చర్చ పెడదాం ఏ నియోజకవర్గం అయినా సరే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అది నాగార్జున సాగరా అది దేవర్కొండన అది నల్లగొండన అది మిర్యాలగొండమా హుజూర్ నగర నగరికల్లా మునుగోడ భువనగిరి ఆలేరు తుంగతుర్టి సూర్యాపేటతో సహా అంతా చర్చ పెడదాం అభివృద్ధి చేసినా మీరు సూర్యాపేట తుంగతుర్లో నిజమే మీరు చేసింది ఏమైనా రక్తపాతాల అభివృద్ధి కేసుల అభివృద్ధి తప్ప నీళ్ళు ఇచ్చి రైతులను అభివృద్ధి చేయలే ఈ జిల్లాలో మీరు పెంచి పోషించింది ఏందో మీరు చేసిన అభివృద్ధి ఏందో మీరు వేటిని అభివృద్ధి చేసారు మేము వేటిని నాశనం చేసినాము వేటిని అభివృద్ధి చేసినామో మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం జానారెడ్డి గారితో చర్చకు నేను సిద్ధంగా ఉన్నా వీడో వాడేవాడొద్దు మధ్యన పెద్దలు మీరు పదిహేడు ఏళ్ళు చేశారు మీ గడ్డ చిల్లు నేను పదిహేను చేసినా ప్రత్యక్షంగా చర్చ చేసుకుందాం మీడియా సాక్షి పెడతారా లేదా ఇంకా ఈ జిల్లాలో ఇంకోన్న పెద్దలు ఉన్నారా మీకు తెలిసిన పెద్దలుంటే వాళ్ళ సాక్షి పెడదాం జిల్లా అభివృద్ధి విషయంలో చర్చ పోదాం ప్రజల ముందు ఉంచుదాం బహిరంగ చర్చ చేద్దాం ప్రజలు ఎట్ చేస్తే నువ్వు ఏమేమి అభివృద్ధి జరిగిందో మీ హయాంలో మేము వచ్చినాక ఏం నష్టమైందో ఏం అభివృద్ధి అయిందో మీరు అభివృద్ధి చేసిన బట్టి మేము వీటిని నాశనం చేసినామో ఇవాళ ఈ పదేళ్ళు మేము చేసిన వాటిని నాలుగు నెలల్లో మీరేది నాశనం చేసినో నిరూపించడానికి నేను సిద్ధంగా ఉంది జరగాలి చర్చ జిల్లా అభివృద్ధి పైన జిల్లాలో జరుగుతున్న కేసుల పైన జిల్లాలో జరుగుతున్న దాడుల పైన అభివృద్ధి పైన మీరు దేని మీద అంటే చర్చ మీద సిద్ధంగా ఉన్నా జానారెడ్డి గారు ఏ పాయింట్ మీద చర్చ చేద్దామంటే ఆ పాయింట్ మీద నేను సిద్ధంగా ఉన్నా వా రికార్డు పిలిచి అక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నాం దయచేసి జిల్లా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా ఏ రకంగా వీరి పెద్దరికాలను అడ్డు పెట్టుకొని ఈ జిల్లా ప్రజల్ని మళ్ళొకసారి మోసం చేయడానికి ముందుకొస్తున్నారో జిల్లా ప్రజలు అందరూ అర్థం చేసుకోవాలి మళ్ళీ ఈ జిల్లా కాపాడబడాలంటే మళ్ళీ ఈ జిల్లా కరువుకొరలోకి పోకుండా ఉండాలంటే మళ్ళీ ఫ్లోరిన్ మహమ్మారి వచ్చి మనం కవలించే పరిస్థితి రాకుండా ఉండాలంటే అది తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలి కేసీఆర్ పెట్టిన అభ్యర్థులు గెలిపించాలి కేసీఆర్ కొట్లాడే శక్తినివ్వాలి కేసీఆర్ చేతికి ముళ్ళగరలు ఇవ్వాలి తిని పండుకొని ఈ దున్నపోతున్నా ప్రభుత్వాన్ని మేల్కోవాలి నిద్ర లేపాలంటే దీంతో పని చేయించాలంటే అది ఒక కేసీఆర్తో సాధ్యమై తప్పని కాదు ఇవాళ రెండు జాతీయ పార్టీలకు ఎవరికి అవకాశం ఇచ్చినా తెలంగాణ నాశనమే తప్ప ఈ జిల్లా నాశనమే తప్ప ఒక్కరోజు కూడా ఈ జిల్లా బాగుపడడానికి జిల్లా శాసనసేమం కావడానికి పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు ఎవరి కాంట్రిబ్యూషన్ కూడా ఏమి లేదు అందుకే జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా వీళ్ళ మాయ మాటలు నమ్మకండి వీళ్ళ మోసపూరిత మాటలు నమ్మకండి మీరు నమ్మిన కేసీఆర్ఏ మళ్ళీ శ్రీరామ రక్ష ఈ జిల్లా కూడా అని చెప్పి తెలియజేస్తూ వెంటనే త్రిషి ఆచికి తెలియజేయాలని చెప్పి కూడా నేను రాష్ట్ర డీజీపీని డిమాండ్ చేస్తా